బంగారు మంచం, బంగారు టాయిలెట్లు, బంగారు కంచాలు అని ఇంట్లో ఎటు చూసినా బంగారంతో నింపేశాడు గాలి జనార్దన్ రెడ్డి. ప్రభుత్వం దగ్గర నుండి కొంత భూమిని లీజుకి తీసుకుని మైనింగ్ పేరుతో తన దగ్గరున్న డబ్బుతో అడవుల్ని సైతం నాశనం చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించిన గాలి జనార్దన్ రెడ్డి ఇప్పుడు బెంగళూరు సెంట్రల్ జైల్లో ఉన్నాడు. అయితే జనార్దన్ రెడ్డి హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ కి రోజు కోటి రూపాయల చొప్పున మూడు రోజులకి మూడు కోట్లు ఇచ్చి తన ఇంటికి తీసుకొచ్చుకున్నాడని, ఆ విషయంగా రకుల్ సోషల్ మీడియా నుండి ఒక రేంజ్ లో ట్రోల్స్ కి గురైందని మీకు తెలుసా? లేదంటే ఈ వీడియోని పూర్తిగా చూసి అసలు జనార్దన్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ ఏంటి, అన్ని వేల కోట్లు ఎలా సంపాదించాడు, మూడు కోట్ల కోసం రకుల్ ప్రీత్ అతడికి ఇంటికి ఎందుకు వెళ్ళింది అనే విషయాల్ని డీటెయిల్ గా తెలుసుకోండి. గాలి జనార్దన్ రెడ్డి పంతొమ్మిది వందల అరవై ఏడు జనవరి పదకొండున కర్ణాటకలోని బళ్ళారిలో చెంగారెడ్డి రుక్మిణమ్మ అనే దంపతులకి జన్మించాడు. ఇతనికి ఒక అక్క, ఇద్దరు తమ్ముళ్లు కూడా ఉండగా వీరిది ఒక మధ్యతరగతి కుటుంబం. జనార్దన్ రెడ్డి తండ్రి చెంగారెడ్డి తిరుపతికి చెందినవాడు కాగా ఆయన చేస్తున్న కానిస్టేబుల్ వర్క్ కారణంగా బళ్ళారికొచ్చాడు. అలా అక్కడ పనిచేస్తున్నప్పుడే ఆయనకి తమ బంధువులమ్మాయి అయిన రుక్మిణితో పెళ్లి జరగ్గా భార్యా పిల్లలతో ఆయన అక్కడే సెటిల్ అయిపోయాడు. దాంతో జనార్దన్ రెడ్డి తన స్కూలింగ్ మొత్తం బళ్ళారి గవర్నమెంట్ స్కూల్లోనే కంప్లీట్ చేశాడు. అయితే జనార్దన్ రెడ్డికి చదువు అంతగా అబ్బకపోవడంతో అతను పదో తరగతిలో ఫెయిల్ అయ్యి ఆ తర్వాత ఒక ఫైనాన్స్ కంపెనీలో ఆఫీస్ బాయ్గా చేరాడు. అలా అక్కడ కొంతకాలం పనిచేయగా జనార్దన్ రెడ్డి ఆ ఫైనాన్స్ కంపెనీలో జరిగే అన్ని వ్యవహారాల్ని గమనిస్తూ అక్కడ ఉండే లోతుపాట్లు లొసుగులు మొత్తం అబ్జర్వ్ చేసి తను కూడా సొంతగా ఒక ఫైనాన్స్ కంపెనీ పెట్టాలని డిసైడ్ అయ్యాడు. దాంతో అతనికి ఇరవై ఏళ్ళు రాగానే తిరుపతిలో ఉన్న తమ తమ భూములని అమ్మేసి తన తమ్ములతో కలిసి ఎంబీఎఫ్సి అనే ఒక నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీని స్టార్ట్ చేశాడు. ఇక ఆ కంపెనీలో ప్రజలు డబ్బుల్ని ఇన్వెస్ట్ చేస్తే వారికి ట్వంటీ పర్సెంట్ వడ్డీ ఇస్తామని జనార్దన్ రెడ్డి అనౌన్స్ చేయడంతో అక్కడ లోకల్గా ఉండే చాలా మంది ప్రజలు ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. దాంతో ఆ కంపెనీ కొద్ది రోజుల్లోనే భారీగా లాభాలు చూసింది. జనార్దన్ రెడ్డి ప్రజలు తమ కంపెనీలో దాచిన డబ్బుల్ని ఆర్బీఐ ఇన్వెస్ట్మెంట్ అండ్ పబ్లిక్ బాండ్స్లో పెట్టుబడిగా పెట్టి పెట్టిన దానికి డబుల్ అమౌంట్ని వడ్డీ రూపంలో కలెక్ట్ చేసేవాడు. అలా జనార్దన్ రెడ్డి రోజు రోజుకి లాభాలు పొందుతూ తన కంపెనీని కొద్ది రోజుల్లోనే వేరే వేరే ఊర్లలో కూడా స్టార్ట్ చేసి మెల్లిగా ఆల్ ఓవర్ ఇండియాలో నూట ఇరవై ఐదు బ్రాంచ్లను ఓపెన్ చేశాడు. దాంతో అతను స్టార్ట్ చేసిన కంపెనీ మూడు వందల యాభై కోట్ల రూపాయల టర్నోవర్ తెచ్చిపెట్టే కంపెనీగా ఎదిగింది. ఇక జనార్దన్ రెడ్డికి అరుణలక్ష్మి అనే ఆమెతో పెళ్లి జరగ్గా వీరికి బ్రహ్మని, కిరీటి అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇక అతను స్టార్ట్ చేసిన కంపెనీల వల్ల జనార్దన్ రెడ్డికి రోజురోజుకి ఆస్తి మర్యాద పెరుగుతూ ఉండడంతో అతను బళ్ళారిలో ఒక పెద్ద మనిషిలా మారిపోయాడు. జనాలు కూడా అతన్ని అలాగే చూసేవాళ్లు. ఇక ఆ టైంలోనే అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లోక్సభ ఎలక్షన్ రావడంతో బళ్ళారిలో కాంగ్రెస్ తరఫున సోనియా గాంధీ, బీజేపీ తరఫున సుష్మా స్వరాజ్లు పోటీ చేశారు.
అప్పుడు జనార్దన్ రెడ్డి బీజేపీకి సపోర్ట్ చేస్తూ సుష్మా స్వరాజ్ కోసం తన తమ్ములతో కలిసి బళ్ళారి మొత్తం ప్రచారం చేశాడు. కానీ బళ్ళారి కాంగ్రెస్ కంచుకోట కావడంతో జనార్దన్ రెడ్డి ఎంత కష్టపడినా ఉపయోగం లేకుండా పోయింది. ఆ ఎలక్షన్లో సుష్మా స్వరాజ్ సోనియా గాంధీ మీద సిక్స్ పర్సెంట్ ఓటింగ్ తేడాతో ఓడిపోయింది. అయితే జనార్దన్ రెడ్డి బళ్ళారిలో సుష్మా స్వరాజ్ని గెలిపించుకోలేకపోయాడు. కానీ ఆమె నమ్మకాన్ని మాత్రం గెలుచుకున్నాడు. ఆవిడ జనార్దన్ రెడ్డిని అతని తమ్ములని సొంత కొడుకుల్లా చూసుకునేది. అలా జనార్దన్ రెడ్డికి చిన్నగా రాజకీయాల్లో కూడా పలుకుబడి రావడం మొదలైంది. ఆ పలుకుబడితోనే జనార్దన్ రెడ్డి ఓబులాపురం మైనింగ్ కంపెనీని రెండు వేల ఒకటిలో లైసెన్స్కి తీసుకుని తన ఫైనాన్స్ కంపెనీలో వచ్చిన డబ్బు మొత్తం ఆ మైనింగ్ కంపెనీలో పెట్టాడు. ఆ తర్వాత జనార్దన్ రెడ్డి జీవితంలో మరో కొత్త చాప్టర్ ఓపెన్ అయింది. ఇక ఆ గనుల్లో నుండి ఇనుప ఖనిజాన్ని వెలికితీసి మొదట్లో దాన్ని ఒక టన్నుకి పది రూపాయలు ప్రాఫిట్ మాత్రమే వచ్చేలా అమ్మేవాడు. కానీ సెంట్రల్లో ఎప్పుడైతే బీజేపీ గవర్నమెంట్ పవర్లోకి వచ్చిందో ఆ రోజు నుండే మన దేశంలో ఐరన్ని ఫారెన్కి కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చనే కొత్త రూల్ని స్టార్ట్ చేసింది. ఇక ఈ రూల్తో జనార్దన్ రెడ్డి ఒక చైనీస్ కంపెనీతో డీల్ కుదుర్చుకొని తను ఎక్స్పోర్ట్ చేస్తున్న ఐరన్ని టన్నుకి వెయ్యి రూపాయల ప్రాఫిట్ వచ్చేలా అమ్మడం మొదలుపెట్టాడు. అయితే ఆ తర్వాత కూడా అతనికి ఇంకా ఫారిన్ కంట్రీస్ నుండి ఆర్డర్స్ ఎక్కువగా రావడంతో జనార్దన్ రెడ్డి అనంతపూర్లో కూడా మైనింగ్ స్టార్ట్ చేశాడు. అయితే ఓబులాపురం మైనింగ్ కోసం ప్రభుత్వం జనార్దన్ రెడ్డికి అరవై ఎనిమిది పాయింట్ ఐదు ఎకరాల్లో మాత్రమే పర్మిషన్ ఇవ్వగా దాని పక్కనే ఉన్న ప్లేస్ మొత్తం అడవి ప్రాంతం కావడంతో జనార్దన్ రెడ్డి దాన్ని టచ్ చేయలేకపోయాడు. దాంతో అతను అప్పటి గనుల శాఖ డైరెక్టర్ రాజగోపాల్తో పాటు కొంతమంది మినిస్టర్స్కి, ఐఏఎస్ అధికారులకి లంచాలిచ్చి తన మైనింగ్ ని అడవిలో కూడా మొదలుపెట్టి వంద టన్నులు తీసే చోట వెయ్యి టన్నుల్ని తీయడం స్టార్ట్ చేశాడు. దాంతో జనార్దన్ రెడ్డి కొద్ది కాలంలోనే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తిని సంపాదించాడు. అలాగే బళ్ళారిలో ప్యాలెస్ లాంటి ఒక పెద్ద ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో బంగారు మంచాలు, బంగారు కంచాలు, బంగారు టాయిలెట్లు, పిల్లలు ఆడుకోవడానికి బంగారు బొమ్మల్ని కూడా తయారు చేయించాడు. వీటన్నిటితో పాటు బయట తిరిగేందుకు జనార్దన్ రెడ్డి ఒక హెలికాప్టర్ని కూడా కొనుక్కొని తన లైఫ్ స్టైల్ మొత్తం మార్చేశాడు. ఇక ఆ తర్వాత తన కూతురు పేరు మీద కడపలో బ్రహ్మణి స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ని స్టార్ట్ చేసి అది కూడా బాగా రన్ అవ్వడంతో తన బిజినెస్ల ద్వారా వచ్చిన డబ్బుతో జనార్దన్ రెడ్డికి రాజకీయాల్లోకి వెళ్లి కర్ణాటకలో బీజేపీ తరఫున సీఎం కావాలనుకున్నాడు. అందులో భాగంగానే రెండు వేల ఆరులో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎలక్షన్స్లో జనార్దన్ రెడ్డి బీజేపీకి జేడీఎస్ పార్టీతో పొత్తు కుదర్చగా బీజేపీ జనార్దన్ రెడ్డికి ఎమ్మెల్సీ పదవిని ఇచ్చింది. అయితే ఆ కూటమి ప్రభుత్వం కొన్ని కారణాల వల్ల రెండు సంవత్సరాల్లోనే రద్దు కావడంతో కర్ణాటకలో మళ్లీ ఎలక్షన్స్ రాగా జనార్దన్ రెడ్డి తన దగ్గరున్న కోట్లాది రూపాయలను ఖర్చు పెట్టి బీజేపీని భారీ మెజార్టీతో గెలిపించాడు. దాంతో జనార్దన్ రెడ్డి చేసిన పనికి సెంట్రల్ గవర్నమెంట్ అతనికి టూరిజం మినిస్టర్ పదవిని ఇచ్చింది. అలా ఎప్పుడైతే అతనికి మినిస్టర్ పదవి వచ్చిందో అప్పటి నుండి జనార్దన్ రెడ్డి తన ఐరన్ని గవర్నమెంట్ అనుమతి లేకుండా ఫారెన్ కంపెనీస్ కి ఇష్టం వచ్చినట్లు ఎక్స్పోర్ట్ చేస్తూ ఒక్క రేంజ్ లో సంపాదించాడు. ఇక అప్పుడే సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయిన సంతోష్ హెగ్డే జనార్దన్ రెడ్డి అక్రమాస్తుల డీటెయిల్స్ ని కలెక్ట్ చేసి అతని మీద కేసు ఫైల్ చేశాడు. దాంతో రెండు వేల పదకొండులో సిబిఐ అధికారులు జనార్దన్ రెడ్డి ఇంటికెళ్లగా ఆ ఇంట్లో ఉన్న బంగారాన్ని చూసి వాళ్ళంతా షాక్ అయిపోయారు. ఇక ఆ తర్వాత జనార్దన్ రెడ్డిని అతనికి సహకరించిన తొమ్మిది మందిని అధికారులు అరెస్ట్ చేయగా జనార్దన్ రెడ్డి రెండు వేల పదకొండు నుండి రెండు వేల పదిహేను వరకు చంచల్గూడ సెంట్రల్ జైల్లోనే ఉన్నాడు. అయితే ఆ మత్తులో అతను బెయిల్పై బయటికి రావడానికి చాలా ట్రై చేశాడు కానీ కుదరలేదు. కానీ రెండు వేల పదిహేనులో అతనికి పర్మిషన్ లేకుండా బళ్ళారికి వెళ్లకూడదు అనే ఒక కండిషన్ మీద బెయిల్ వచ్చింది. అయితే జైలు నుండి బయటకు వచ్చిన జనార్దన్ రెడ్డికి బీజేపీ ప్రభుత్వం పూర్తిగా దూరం పెట్టేసింది. దాంతో అతను చాలా బాధపడ్డాడు. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకి బళ్ళారి వెళ్లడానికి పర్మిషన్ తెచ్చుకొని సౌత్ ఆఫ్రికాలో గోల్డ్ మైనింగ్ చేస్తున్న విక్రమ్ దేవారెడ్డి కొడుకైన రాజీవ్ రెడ్డితో తన కూతురు బ్రాహ్మణి పెళ్లి ఫిక్స్ చేశాడు. ఇక ఆ పెళ్లి కోసం తన కూతురికి తోడు పెళ్లి కూతురుగా అప్పటి స్టార్ హీరోయిన్ Rakul Preet Singh ని తీసుకురావాలని జనార్దన్ రెడ్డి డిసైడ్ అయ్యాడు. అయితే రకుల్ అప్పటికే స్టార్ హీరోయిన్ అయి ఉండడం, ఆ టైంకి ఆమె నాలుగైదు సినిమాల్లో యాక్ట్ చేస్తూ ఉండడంతో ఆ పెళ్లిలో తను ఉండాలంటే రోజు కోటి రూపాయలు చొప్పున మూడు రోజులకి మూడు కోట్ల రూపాయలు కావాలని అడిగింది. ఇక దానికి జనార్దన్ రెడ్డి ఒప్పుకొని ఆమె అడిగినంత డబ్బునిచ్చి పెళ్లి ఫంక్షన్లో రకుల్తో డాన్స్ చేపిస్తూ కూతురు పక్కనే మోడల్గా నిల్చోబెట్టాడు. ఈ విషయంగా రకుల్ సోషల్ మీడియాలో చాలా నెగిటివిటీని ఎదుర్కొంది. అయితే గాలి జనార్దన్ రెడ్డి తన కూతురి పెళ్లిని బెంగళూరులోని ప్యాలెస్ గ్రౌండ్లో విజయనగరం ప్యాలెస్ సెట్ వేయించి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల పైనే ఖర్చు పెట్టి కని విని ఎరుగని రీతిలో తొమ్మిది రోజుల పాటు జరిపించాడు. అయితే జనార్దన్ రెడ్డి ఆ పెళ్లి కోసం అంతలా ఖర్చు పెట్టడం వల్ల కూడా అతని మీద ఎనిమిది కేసులు నమోదయ్యాయి. ఇక ఆ విషయంగా అతను ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. ఇక ఆ విషయంగా జనార్దన్ రెడ్డికి బీజేపీతో పాటు ఏ పార్టీ కూడా సపోర్ట్ ఇవ్వకపోవడంతో తానే సొంతగా కళ్యాణ రాజ్య ప్రగతి అనే పార్టీ స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో గంగావతి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాడు. ఆ తర్వాతే అతన్ని బీజేపీ మళ్లీ తమ పార్టీలోకి చేర్చుకుంది. ఇక మైనింగ్ కేసులో ఏ వన్గా బివి శ్రీనివాసరెడ్డి, ఏ టూగా గాలి జనార్దన్ రెడ్డి, ఏ త్రీగా విడి రాజగోపాల్, ఏ ఫోర్గా ఓఎంసీ కంపెనీ, ఏ ఫైవ్గా అటవీ శాఖ అధికారి లింగారెడ్డి, ఏ ఏ సిక్స్గా ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి, ఏ సెవెన్గా కె మొగల్ అలీఖాన్, ఏ ఎయిట్గా కృపానందం, ఏ నైన్గా అప్పటి గనుల శాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డిలు ఉన్నారు. ఇక పదిహేను సంవత్సరాల నుండి జరుగుతున్న ఈ కేసులో Nampally C B I special court two thousand twenty five May సిక్స్న తీర్పును వెల్లడిస్తూ ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మిని, మంత్రి సబితా ఇంద్రారెడ్డిని, కృపానందాన్ని నిర్దోషులుగా నిర్ధారించి గాలి జనార్దన్ రెడ్డితో సహా మిగిలిన వాళ్ళందరికీ ఏడు సంవత్సరాల జైలు శిక్షను విధించింది. అలా ప్రభుత్వ ప్రస్తుతం బెంగళూరు సెంట్రల్ జైల్లో ఉన్న జనార్దన్ రెడ్డి గత కొంతకాలంగా బెయిల్ కోసం ట్రై చేస్తున్నా కోర్టు అందుకు ఒప్పుకోవట్లేదని సమాచారం. ఇక అతని కొడుకు కిరీటి మొన్న ఈ మధ్య హీరోగా ఎంట్రీ ఇచ్చి జూనియర్ అనే సినిమా తీసి యాక్టింగ్ అండ్ డాన్స్లతో చాలా మందిని ఇంప్రెస్ చేశాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.